అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ ఇండియా మిషన్ నుంచి ఏలూరు జిల్లా ప్రతినిధులు మన ముందుకు వచ్చి ఉన్నారు. అసలు ఎయిమ్ అంటే ఏంటి, అది ఎందుకు స్థాపించారు, వీళ్ళ మెయిన్ పోరాటం దళిత వాడల్ని పంచాయతీలుగా చేయాలనే నినాదం వీళ్ళది. అసలు ఏంటి అందులో ఉన్నటువంటి విషయాలేంటి, వాళ్ళ లక్ష్యాలేంటి అనే విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే అన్న.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు వాసే ఆనంద్, నేను ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ని ఎయిమ్ తరపున.
జై భీమ్. నా పేరు బోర ఆనంద్, నేను ఎయిమ్ జిల్లా కో కన్వీనర్ని.
అన్న, అసలు ఈ ఎయిమ్ అనేది ఎందుకు స్థాపించారు, ఎయిమ్ యొక్క లక్ష్యాలు ఏంటి?
అసలు ఎయిమ్ అంటే అంబేద్కర్ ఇండియా మిషన్. దీనిని వ్యవస్థాపకులు మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ ఐపీఎస్. ఆయన ప్రస్తుతం మనకి డీజీపీగా ఉంటున్నారు. ఫైర్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఇప్పుడు ఆయన మనకి డీజీపీ మన రాష్ట్రానికి. ఈ ఎయిమ్ అనే దాన్ని రెండు వేల పదహారులో స్థాపించడం జరిగింది.
ఓకే.
దీనికంటూ ఒక లక్ష్యాలు అనే దాన్ని నిర్దేశించడం జరిగింది.
ఓకే.
యాక్చువల్గా అయితే అంతకు ముందు అనేకమైనటువంటి సంఘాలు మనకి వచ్చాయి. మాల మహానాళ్ళు అనేవి అనేవి కొన్ని వేల మంది మాల మహానాళ్ళు మన రాష్ట్రంలో ఉన్నాయి.
ఓకే.
అయితే ఆ మాల మహానాళ్ళకి ఉన్న ఒకే ఒక లక్ష్యం ఏంటంటే వర్గీకరణ ఒకటే దాని లక్ష్యం. మాలా మాదిగల్ని విభజించకూడదు అనేటటువంటి ఒకే ఒక ఉద్దేశం ఒక్కటే దానికి. అంతేగాని సమాజంలో వెనుకబడిపోతున్నటువంటి ఈ మాలా మాదిగల్ని మరి అభివృద్ధి పదంలో తీసుకొచ్చేటటువంటి లక్ష్యాలు అనేటటువంటివి దానికి లేవు. ఆ లక్ష్యాలను నిర్దేశించింది అంటే ఇప్పుడు మన సమాజంలో ఒక అభివృద్ధి జరగాలన్నా, ఒక గోల్ కొట్టాలన్నా ఒక లక్ష్యం అనేది ఉండాలి. దాని వైపు మనం పాటుపడాలి అంటే లక్ష్యం లేకపోతే ఏది దిశానిర్దేశం లేకుండానే పోతుంది.
ఓకే అన్న. ఓకే.
కాబట్టి ఈ ఎయిమ్కి లక్ష్యాలు అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేశారు మా అధ్యక్షులు మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు.
ఓకే అన్న. అంటే అది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పటి వరకు మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు?
స్టార్ట్ అయింది రెండు వేల పదహారులో స్టార్ట్ చేశారండి.
ఓకే.
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుక్కుంటూ ఈ రోజు నాడు ఎయిమ్ సైనికులు కొన్ని లక్షల మంది మన రాష్ట్రంలో తయారు చేశాం. దానికి లక్ష్యాలు కూడా నిర్దేశించడం జరిగింది.
ఓకే.
మొట్టమొదటి లక్ష్యం ఏంటంటే మనవాడ మన పంచాయతీ మన పాలన, అది మొదటి లక్ష్యం.
ఓకే.
రెండోది వచ్చేసి దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలి.
ఓకే.
మూడో లక్ష్యం వచ్చేసరికి కొలెటరల్ కార్పొరేషన్.
ఓకే.
హామీ లేనటువంటి రుణాలు పది లక్షల పైచిలకు మనకి లోన్లు ఇచ్చినా కానీ దానికి ఎటువంటి హామీ లేనటువంటి రుణాలు మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే మనం హామీ ఇచ్చి తీసుకునే స్థితిలో మనం లేము.
ఓకే.
ఆ సాకుతో మనకు రుణాలు ఇవ్వట్లేదు కాబట్టి హామీ లేనటువంటి రుణాలు ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతున్నాం.
ఆల్రెడీ ఇప్పుడు అది రన్నింగ్ లో ఉంది కదా అన్న, పిఎంఈజీపీ ద్వారా హామీ లేని రుణాలు ఇమ్మని చెప్పి ఆల్రెడీ గవర్నమెంట్ జీవో కూడా ఉంది.
జీవో ఉంది. అయితే ఇది మనం రెండు వేల పదహారు నుంచి మనం దీన్ని అమల్లో పెట్టాం.
ఓకే.
ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్ చదివి వస్తున్నాడు. చదివి వచ్చినటువంటి ఒక ఎస్సీ డాక్టరు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టుకోవాలంటే వాడి వల్ల అవుతుందా?
అవును.
అవదు. ఒకవేళ ఒక ఇంజనీర్ ఉన్నాడు, వాడి వల్ల కూడా కాదు. కాబట్టి ఏమని అడుగుతున్నామంటే ఒక కోటి రూపాయల నుంచి కోటిన్నర రూపాయలు గనక ఒక డాక్టర్కి, ఒక ఎస్సీ డాక్టర్కి ప్రొవైడ్ చేసినట్టయితే అతను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టుకుంటానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ రకంగా మేము కొలెటరల్ కార్పొరేషన్ అడుగుతున్నాం. ఇంకా నాలుగోది వచ్చేసి మద్యరహిత దళిత వాడలు.
ఓకే.
మీరు ఇప్పుడు సమాజంలో ఎక్కడైనా చూడండి, బెల్ట్ షాపులు ఎక్కడ ఉంటాయి?
ఓకే. అవును.
మాలపేటలోనో మాదిగపేటలోనో బెల్ట్ షాపులు ఉంటాయి. అంతేగాని రెడ్డిగూడెన్నో లేకపోతే కమ్మ కమ్మగూడెన్నో ఎక్కడన్నా చూసారా?
లేదండి.
లేదు. కాబట్టి మద్యరహిత దళిత వాడలు మాకు కావాలి. ఈ నాలుగు లక్ష్యాలతో ఎయిమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే అన్న. అంటే ఇవి ఎంతవరకు సాధించారు? అంటే ఏ ఏ అంశాల్లో ముందుకెళ్లారు? ఎంతమందికి ఏ ఏ ప్రభుత్వానికి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు? వచ్చినటువంటి ఫలితాలు ఏంటి?
యాక్చువల్గా బెల్ట్ షాపులు లేకోకుండా దళిత వాళ్ళు ఉండాలని మేము కోరుకున్నాం. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి రాగానే బెల్ట్ షాపులు అనేటటువంటి ఎత్తేసాడు. అది కొంతవరకు మేము సాధించామని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఎలా అన్నది?
బెల్ట్ షాపులు దళిత వాడల్లో ఉండకూడదు.
ఓకే. అంటే అది అంటే రిలేటెడ్ దీనికైనా లేకపోతే జగన్ హామీ అది?
జగన్ మేము మా మేమైతే మా పోరాట
అంటే మీ పోరాట ఫలితంగా వచ్చింది అనుకుంటున్నారా లేకపోతే జగన్ మేనిఫెస్టో, జగన్ గారి మేనిఫెస్టోలో కూడా ఉంది కదా అది?
అది మేము రెండు వేల పదహారు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రతి వాడవాడ వెళ్ళి, ప్రతి మాలపల్లి వెళ్ళి, ప్రతి మాదిగపల్లి వెళ్ళి మేము ప్రతి చోట కూడా ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు జగన్ గారు మేనిఫెస్టో పెట్టాడు అంటే ఆ మేనిఫెస్టో ఏంటండి? ప్రజల కోరిక మేరకే ఏంటి ఆ కోరికలు ఏంటి ఇవన్నీ చూసే కదా మేనిఫెస్టో ఇచ్చేది.
అవును అవును.
మా వాణి బలంగా వినిపించాం కాబట్టి అది కొంతవరకు సాధ్యపడింది. ఇక రెండోది వచ్చి ఈ దళితవాడల పంచాయతీ మీద మా మెయిన్ ఫోకస్ అంతా దళితవాడల పంచాయతీ.
Okay sir. ఓకే.
అది కూడా ఇప్పుడు ప్రాసెస్ లో ఉంది.
అంటే ఏంటన్నా దళితవాడ పంచాయతీలు అంటే ఏంటి అసలు?
యాక్చువల్గా ఎస్సీలు మన రాష్ట్రంలో ట్వంటీ పర్సెంట్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
ట్వంటీ పర్సెంట్ ఉన్నా కానీ మనం రాజ్యాధికారం కానీ రాజకీయ అధికారం వైపు కానీ మనం వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మనం వెనుకబడి ఉన్నాం. మనలో ఎటువంటి ఆ పారిశ్రామికవేత్తలు కానీ వీళ్ళు ఎవరు లేరు, స్వతహాగా వచ్చిన భూస్వాములు లేరు. మనకి ఫండింగ్ అనేది ఉండదు, డబ్బు అనేది ఉండదు. మన రాజకీయం వైపు వెళ్ళాలంటే ఎవడో ఒక ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్ ఎవడో డబ్బు సంపాదించుకున్నవాడు వస్తే ఆడు ఒక పార్టీ తరపున పనిచేస్తాడు తప్పనిచ్చి జాతితో జాతితో పనిచేయటానికి వాడు అవకాశం లేదు.
ఓకే.
ఒకవేళ వాడు వాణి విడిపించుదామన్నా కానీ వినే పరిస్థితి ఉండదు. ఒక పార్టీకి రిప్రజెంటేటివ్ అంతే వాడు.
మీరు ఒక పాయింట్ చెప్పారు ఇందులో. ఇప్పుడు పరి పరిశ్రమలు అనేవి ఎస్సీలకు లేవని చెప్పి మాట్లాడారు మీరు. అంటే ఆల్రెడీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తున్నారు, ఎస్సీ కార్పొరేషన్ కొంత ఫండ్ ఇస్తున్నారు, ఆ నిధులు ఏమవుతున్నాయి అంటారు?
చైర్మన్ అదే నేను చెప్పేది, ఒక పార్టీ తరపున అంటే పెత్తందారుల పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీ తరపున నువ్వు చైర్మన్ ఇచ్చినా గానీ, మినిస్టర్ ఇచ్చినా గానీ, ఏది ఇచ్చినా గానీ నీ వాళ్ళు ఏ విధంగా అయితే నిర్దేశం చేస్తారో ఆ విధంగా చేయాలి తప్పనిచ్చి నీవు సొంతంగా నీ కమ్యూనిటీని డెవలప్ చేసుకునేటటువంటి స్వేచ్ఛ వాళ్ళకు ఉండదు. కాగితాల్లో మేము ఎంత కేటాయించాం అంత కేటాయించామని చెప్తూనే ఉంటారు. యాక్చువల్ గా చూడండి, మనకి సబ్ ప్లాన్ వచ్చింది, మా పోరాట ఫలితంగా సబ్ ప్లాన్ వచ్చింది. సబ్ ప్లాన్ రెండు వేల పద్నాలుగులో సబ్ ప్లాన్ వస్తే
అంటే ఆ పోరాటం దళితులు అందరిదేనా లేకపోతే ఏమిదేనా?
దళితులందరిది.
ఓకే.
అందులో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. ముఖ్యంగా మా అధ్యక్షులు మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు దాంట్లో కీలక పాత్ర పోషించారు ఎస్సీ సబ్ ప్లాన్ కోసం.
ఓకే.
ఎందుకంటే గవర్నమెంట్లో మేము ఇన్ని కోట్లు అన్ని కోట్లు ఎస్సీలకి కేటాయిస్తున్నామన్నారు, కానీ అంతకుముందు దానికి ఒక లెక్కాపత్రం లేదు. ఎంత కేటాయించారు, దేనికి కేటాయించారు, ఎలా కేటాయించారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఎస్సీ సబ్ ప్లాన్ అనే దాన్ని ఏర్పాటు చేశారో అప్పటి నుంచి ఇప్పుడు వరకు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు. మేము అనేది ఏంటంటే లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు
ఎంత అండి? ఎంత అండి? లక్ష యాభై అవి ఖర్చు పెట్టారా అలానే ఉన్నాయా?
ఖర్చు పెట్టారు, కానీ ప్రాపర్గా ఖర్చు లేదు.
అంటే
ఒక్కొక్క ముఖ్యమంత్రి వచ్చి అతను ఒకళ్ళేమో ఆ అమ్మఒడి ఖర్చు పెట్టుకుంటే ఇంకొకళ్ళేమో పసుపు కుంకాలకు ఖర్చు పెట్టుకుని. ఇందాక మీరు అడిగారు కదా, ఇప్పుడు పార్టీలో మన ఎస్సీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారని చెప్పేసి వీళ్ళు అడగలేని పరిస్థితి.
అవును.
అడిగితే ఆ లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు కూడా ఎస్సీలకే ఖర్చు పెడదురు.
మరి ఓట్లేసే సమయంలో మీ అందరూ కూడా మనవాడే అని చెప్పి అతనికే ఓట్లేస్తున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం.
అవును,
మరి పనికిరాడని మీరే చెప్తున్నారు. దీన్ని ఎట్లా ప్రజలు అర్థం చేసుకోవాలి?
దాని అవగాహన కోసమే ఏం ఏర్పా ఏమనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మాన్యశ్రీ పి.
అంటే మీ ఎయిమ్ సభ్యులు సపోర్ట్ చేయరా రాజకీయ పార్టీలకి?
మేము సపోర్ట్ చేస్తాం, సపోర్ట్ చేయమని మేము అంటలే, కానీ మనకు మనం స్వయం సమృద్ధి పొందాలని మేము అంటున్నాం. ఒక ఓటు అంబేద్కర్ మనకు ఒక వజ్రాయుధాన్ని ఇచ్చారు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు అనేటటువంటి వజ్రాయుధాన్ని ఇచ్చారు. ఆ ఓటుని సక్రమంగా వినియోగించుకోమని చెప్పేసి మేము ప్రతి వాడకెళ్ళి చెప్తూ ఉన్నాం.
ఎటువంటి వ్యక్తికి వేయాలి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అసలు గవర్నమెంట్ లో మనకి ఏం జరుగుతుంది, మనకి జరిగేటటువంటి అన్యాయం ఏంటి.
ఆ ఓటు మీ అభ్యర్థులు ఎవరన్నా నిలబెడుతున్నారా లేకపోతే ఆ తెలుగుదేశం వైసీపీకే వేయమని చెప్తున్నారా?
మేము ఏ పార్టీకి వేయమని చెప్పం. ఏ వ్యక్తి అయితే మంచి వ్యక్తి ఉంటాడో, మనకి ఎవరైతే మంచి చేస్తారు అని చెప్పేసి భావిస్తారో వాళ్ళకే ఓటేయమంటాం.
ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఐఆర్ఎస్ ఐపీఎస్ లేదంటే గనక గ్రీనింగ్ గోల్డ్ ఎవరినో తీసుకొచ్చి పెట్టడం వల్ల వాళ్ళకి దళితుల బాధలు తెలియదు, అందుకే ఏం ఏర్పడింది అన్నారు.
చెప్పండి. అవును.
ఇప్పుడు ఓటు తీసుకెళ్లి వాళ్ళు మంచోళ్ళని చూసి వేయమని మీరే చెప్తున్నారు. ఏంటి దానికి దీనికి వేరియేషన్ ఏం చెప్తారు?
మంచోళ్ళని వేయమంటే మన ప్రాంతంలో మనతో తిరిగి మన కష్ట సుఖాలు తెలిసినటువంటి ఒక వ్యక్తి మనకి కావాలి. మనం పార్టీని నమ్ముకున్నంత వరకు వాళ్ళు ఎవరో ఒకళ్ళని అది ఒక ఇప్పుడు ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్ మనకి ఎక్కడో వాళ్ళు వచ్చేసి ఇక్కడ పోటీ చేస్తున్నారంటే అతను నిజంగా ప్రజాసేవ చేయటానికి వచ్చాడా, వ్యాపారం చేయటానికి వచ్చాడా?
మరో డౌట్ నాకు, ఇప్పుడు ఈ ఐఆర్ఎస్ ఐపీఎస్ అనే వ్యక్తులు వచ్చి కేవలం రిజర్వ్ సీట్లోనే పోటీ చేస్తున్నారు, జనరల్లో ఎందుకని చేయట్లే?
చెప్పండి. జనరల్లో సీట్ ఎవరు కదా,
అంటే జనరల్ ఎవరైనా పోటీ చేయొచ్చు కదా,
కానీ సీట్ ఎవరు కదా పార్టీలు,
పార్టీ సీట్ లేకుండా
అంటే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా గెలిచేంత దమ్ము లేదంటారు.
గెలిచేంత దమ్ము
పార్టీ సీట్ లేకుండా గెలిచే దమ్ము లేదు వాళ్ళకి.
పార్టీ సీటు కావాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ పొల్యూట్ అయిపోయి ఉన్నారు జనం, ఒక మూస ద్వారంలో వెళ్తున్నారు. అయితే వైసీపీయా లేదా టీడీపీయా, ఆ ధోరణిని మార్చడానికి వచ్చిందే ఎయిము.
అంటే ప్రత్యేక పార్టీ ప్రకటించే అవకాశం ఉందా?
లేదన్న, ప్రస్తుతానికి అయితే ఆ ఆలోచన లేదు. మాకున్నటువంటి లక్ష్యాలను మేము సాధించిన తర్వాత అప్పుడు దాని గురించి ఆలోచిస్తాను.
నేను కొద్ది క్లారిటీ ఇవ్వదలిచాను.
చెప్పండి.
అయితే అసలు ఎయిము ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం మన మా సోదరుడు నాలుగు అంశాలు చెప్పారు. దాంట్లో ప్రధానమైన ఎజెండా మాత్రం దళిత వాడ ప్రత్యేక పంచాయతీ. అది ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే ఈ డెబ్బై అంటే ఈ అధ్యక్షులు ఈ ఏమనే సంస్థను పెట్టేటప్పటికి ఆయన డిఐజీగా పనిచేస్తున్నారు. అప్పటికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయ్యింది. ఇప్పుడు డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరాలు అయ్యింది. ఆ డెబ్బై ఏళ్ళలోనే దళితులు ఊరికి చివరిగానే ఉన్నారు. The Indian village villages are not a single social unit.
Okay.
It's divided between touchables and untouchables. ఊరు వేరు, వాడ వేరు.
అవును.
కనుక ఊరు బాగుపడుతుంది కానీ వాడ బాగుపడట్ల. ప్రధానమైన కారణం ఏంటి అని సూచించడం జరిగింది. దాంట్లో దాంట్లో ఆయన గమనించింది ఏంటంటే పాలకులందరూ కూడా ఊరు నుంచే వెళుతున్నారు, వాడ నుంచి ఎవరు పాలకులుగా వెళ్ళట్లేదు. అంటే కేవలం రిజర్వేషన్ ద్వారా వచ్చిన పాలకులు తప్ప టోటల్ గా రాజ్యాధికారం అనేది మన చేతికి ఎప్పుడు రావట్లే, రాలేదు కూడా. దానికోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓటు బ్యాంక్ మన దగ్గర లేదు. అందువల్ల మనం ఈ రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాన్ని మనం చేరుకోలేకపోతున్నాం. కనుక మనం చెప్పినా చెప్పుకుపోయినా ప్రజలు అంటే ఓటర్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఏదైతే అనుకూలంగా ఉందో ఆ పార్టీకి ఓటేసేస్తున్నారు.
అన్న ఇందాక మీరు మాట్లాడుతూ అన్న మాట్లాడుతూ ఓటు హక్కు అనేది ఓటు వినియోగించుకోవడం అనేది అనేది అవేర్నెస్ చేస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు ప్రతి అంటే కుల సమస్య కాబట్టి ఇది కులం గురించి మాట్లాడతా. ప్రతి కులానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఆ కట్టుబాట్లలో ఓటు అనే కట్టుబాటు ఎందుకు లేదు?
అదే అదే దాని ప్రధానమైన కారణం ఏంటంటే మన దగ్గర డబ్బు లేకపోవడం, డబ్బు లేకపోవడం మన మీద వేరే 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 వాళ్ళు వచ్చి పెత్తనం చేయడం వల్ల ఈ ఓటు బ్యాంక్ అటు వెళ్ళిపోతుంది. అంటే మద్యానికో లేదా డబ్బుకో ఇతర తాయిలాలకో పేదలు అమ్ముడైపోవడం ప్రధానమైన కారణం. దీన్ని క్యాచ్ చేసుకునే ఈ బలమైన కులాల వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ ఓట్లను తీసుకెళ్లిపోయి వాళ్ళ రాజ్యాధికారం వైపు వెళ్తున్నారు తప్ప వీళ్ళ రాజ్యాధికారం వైపు వెళ్ళట్లే. అంటే మీకు వివరంగా చెప్పాలంటే విస్తరలో ఉన్న భోజనం అంతా వాళ్ళు తిని కేవలం ఎంగిలి మెతుకులే వేసే కార్యక్రమంలోనే ఉన్నారు ఇంకా వాళ్ళు. అవే సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు నిజంగా ఫలితాలు ఇస్తే ఈ రోజున సంక్షేమ పథకాలు కావాలి, లేకపోతే బియ్యం కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి ఇంకోటి కావాలి అడగాల్సిన పనే లేదు మనకి. అంటే సంక్షేమ పథకాలు ఇప్పుడే కాదు, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎవరో ఏ పార్టీ వచ్చినా ఏదో సంక్షేమ పథకం పెడతానే ఉన్నారు తప్ప అది పూర్తిగా ఎవరైతే ఉన్నారో ఈ దళితులకి చాలా దళితులకి న్యాయం జరగట్లే. సంక్షేమ పథకాల వల్ల న్యాయం జరగట్లే. వాళ్ళకి ఏం కావాలో అవి సమకూర్చాలి. అందువల్ల మేము దళిత వాళ్ళ ప్రత్యేక పంచాయతీలు ఎందుకుంటారు ప్రధానమైన కారణం ఏంటంటే మనమే పాలకులుగా ఎదగాలి, అది దళిత వాళ్ళ నుంచి మొదలవ్వాలి. అందువల్ల ఊరికి దూరంగా ఉన్న వ్యవస్థ వ్యవస్థకు గురవుతున్న ఈ దళిత వాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రత్యేక పంచాయతీలు చేయమని అడుగుతున్నాం. ఇది ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు మధ్య జరిగిన రౌండ్ టేబుల్ సమావేశాల్లో కమ్యూనల్ అవార్డు సాధించి తీసుకొచ్చారు బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళ మీద దెబ్బలాడి. ఆ కమ్యూనల్ అవార్డు ముఖ్య ఉద్దేశం ఏంటంటే దళితులు దళితులు ఉన్న ప్రతి చోట కూడా ఒక దళిత ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లేకపోతే వేరే వాడు కావచ్చు. అంటే ఇప్పుడు సపోజ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా దళిత దళితులకు సంబంధించిన ప్రతినిధులు అసెంబ్లీలో ఉన్నారు. అంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు దళితుల తరపున ఉండాలి. కానీ ఆ రోజు మరి దానికి అడ్డ అడ్డ అడ్డగించడం, ఆ కార్యక్రమం అవ్వకుండా మరి గాంధీ అడ్డుపడటం, కొంత తర్వాత ఈ పూనా ఒప్పందం జరిగింది. ఆ పూనా ఒప్పందంలో జరిగిన కార్యక్రమాన్ని బట్టి, ఆ రాజ్యాంగ రిజర్వేషన్ బట్టి ఇవాళ మన వాళ్ళకి ఎంపీలుగా ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా అవకాశం దొరుకుతుంది. వాళ్ళు కూడా ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా అయ్యి ఇప్పుడు మన వాడు చెప్పినట్టు ఇందాక ఆ మనువాద పార్టీలు ఏవైతే చెప్తున్నాయో వాళ్ళకు మాత్రం భజన చేయడానికో లేకపోతే వాళ్ళు చెప్పిన పని చేయడానికో ఉపయోగపడుతుంది. ఇది ఎంతకాలం, డెబ్బై రెండు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. మనం అధికారంలోకి వెళ్ళా, రాజ్యాధికారంలోకి వెళ్తున్నాం కానీ రాజకీయ అధికారంలోకి వెళ్ళట్లా. రాజ్య రాజ్యాధికారానికి రాజకీయ అధికారంలో ఉన్న తేడా ఇక్కడ మనం గమనించాలి. రాజ్యాధికారం అంటే నిర్ణయాలు చేసే అధికారం కలిగి ఉండటం, రాజకీయ అధికారం అంటే నిర్ణయాలు చేసిన అధికారాన్ని కొనసాగించడం. అంటే సీఎం ఉన్నాడు, సీఎం నిర్ణయాధికారం కలిగి ఉంటాడు, దాన్ని కొనసాగించే పద్ధతిలో ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు. వీటిలో ఉంటున్నారు తప్ప రాజ్య నిర్ణయాధికారంలో ఉండలేకపోతున్నాం మనం. అందువల్ల ఈ కాన్సెప్ట్ ఎంచుకుంటానికి ప్రధానమైన కారణం ఏంటంటే దళితులు బాగుపడాలంటే సపరేట్ గా దళితవాడ ప్రత్యేక పంచాయతీ చేయమని. మీకు మీకు అనుమానం రావచ్చు, అంటే కలిసి ఉన్నప్పుడే మనం అభివృద్ధి చెందలేదు, ఇప్పుడు విడిపోతే అభివృద్ధి చెందుతామని. ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీగా మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రెండు వేల పదమూడులో సప్లాన్ చట్టం వచ్చింది.
ఓకే.
రెండు రెండు వేల పదమూడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే దగ్గర దగ్గర పదేళ్ళు అయిపోయింది. పదేళ్ళలో కూడా మన కోసం, మన బాగు కోసం లక్షా ఎనభై వేల కోట్లు కేటాయించడం జరిగింది. లక్షా ఎనభై వేల కోట్లు ఇరవై దళితులకు నిజంగా వాడుంటే అందరూ కూడా లక్షాధికారులు అయిపోయి సమాజంలో ఒక ఆర్థికంగా, ఒక సామాజికంగా, ఒక రాజకీయంగా ఎదిగుండేవాడు. ఎదిగామా ఈ రోజుకి?
అన్న జనాభా అసలు రాష్ట్రానికి లక్ష ఎనభై వేల కోట్లు కదా. ఎస్సీ జనాభా అంటే ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
ఇరవై పర్సెంట్ ఉన్నారు ఎస్సీలు.
అంటే సుమారు ఎంత ఉండొచ్చు, ఎన్ని లక్షల మంది ఉండొచ్చు
సుమారు? అంటే ఇప్పుడు మనం ఐదు కోట్ల జనాభాలో దగ్గర దగ్గరగా,
అంటే మీకు నా పాయింట్ అర్థమైందో లేదో, లక్ష ఎనభై వేల కోట్లు ఒక్కొక్కడికి ఒక కోటి రూపాయలు పంచినా కానీ ఇంకా డబ్బులు మిగులుతాయి.
డబ్బులు మిగులుతాయి.
ఎందుకని ఆ అమౌంట్ ని పర్ఫెక్ట్ గా వాడలేకపోతున్నారు?
పర్ఫెక్ట్ గా వాడకపోవడానికి కారణం ఏంటంటే రాజకీయ పార్టీలు ఆ చట్టంలో డబ్బులు పెడుతున్నాయి తప్ప ఆ చట్ట ప్రకారంగా ఎవరికి చెందాలో ఎవరికి వాడాలో వాడట్లేదు వాళ్ళు. ఎందుకు వాడలేదని చెప్పి అడగడానికి కూడా మన ప్రజాప్రతినిధులు అడగలేరు. ఎందుకంటే ఆ పార్టీల్లో సీట్లు ఇచ్చి గెలిపించిన వాళ్ళని వాళ్ళు ప్రశ్నించడానికి అవకాశమే లేదు. మన కాన్సీరామ్ గారు అన్నట్టు ఆవులింత వచ్చినప్పుడే నోరు తెరుతారు. ఆ దానికి తప్ప మా సంక్షేమ పథకాలు ఎందుకు ఎత్తేసారని కానీ లేకపోతే మా డబ్బులు ఎందుకు వాడారని కానీ అడగడానికి వాళ్ళకి అవకాశమే లేదు. అలా ఎవరైనా బయట నుంచి అడగాలి తప్ప వాళ్ళు మాత్రం అడగరు. అందుకని
సరే అన్న, ఇప్పుడు ప్రత్యేక పంచాయతీలు అంటున్నారు కదా, దళితవాడ పంచాయతీలు అంటున్నారు, దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏంటి?
దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ అంటే మనం ఊరిని ఉద్ధరించక్కర్లా. ఊరిని ఉద్ధరిస్తామంటే మీరు మమ్మల్ని ఉద్ధరించక్కర్లేదు, మీరు మమ్మల్ని మేమే ఉద్ధరించుకుంటాం, మీరు ఉద్ధరించుకోండి అని అని అడుగుతారు. సహజంగా వచ్చే మాట ఇది. ఇప్పుడు మా పేటని అంటే మా దళిత వాళ్ళు మేమే ఉద్ధరించుకుంటాం అంటాం, వాళ్ళకి ఇబ్బంది లేదు కదా, బయట వ్యక్తులు కూడా ఇబ్బంది లేదు.
అవును.
దానివల్ల మన పాలన జరుగుద్ది, మన మనకు ఐక్యతగా ఉంటాం. తర్వాత మన ఓటు బ్యాంక్ కూడా బయటికి వెళ్ళదు. ఫ్యూచర్ లో రాష్ట్రాన్ని వెళ్ళొచ్చు, లేదంటే దేశాన్ని వెళ్ళొచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు.
అంటే నిధులు నిధుల గురించి ఫండ్స్ అనేది
ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు రాజ్యాధికారం కానీ రాజకీయ అధికారం కానీ ఎందుకు రాలేదంటే మనం ఆర్థికంగా పరిపుష్టిగా లేము.
ఓకే.
దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే గరగపర్రు చూశారు కదా మీరు.
అవును.
గరగపర్రు ఇన్సిడెంట్స్ లో అంబేద్కర్ స్టాట్యూని పంచాయతీ ఆఫీస్ దగ్గర పెట్టినందుకు అక్కడ రైజ్ అయింది.
అవును.
అక్కడ ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళు దాన్ని పెట్టడానికి వీల్లేదని చెప్పేసి దాన్ని తీసేయటం, దానికి మనోళ్ళు ఎదురు తిరిగారు దళితులు. ఎదురు తిరిగినప్పుడు ఎన్ని నెలలు కనీసం వాళ్ళని పొలాల్లో కూడా పనులకు రానికుండా చేశారు, వెలివేశారు.
వెలివేశారు.
అంటే ఆర్థికంగా దెబ్బతీస్తే గాని వీళ్ళు మాట విన్నారు. అంటే గవర్నమెంట్ పరిస్థితి కూడా అలాగే ఉంది ఇప్పుడు. దళితులు గనక ఆర్థికంగా వాళ్ళు ఎదుగుదల గనక జరిగితే రాజకీయంగా మన ఆటలు సాగవు.
ఓకే
ఇంకోటి ఏంటంటే మనకి కేటాయించినటువంటి ఆ నిధులు ఖర్చు చేస్తే, ఇప్పుడు ఇందాక మీరు అన్నారు ఒక కోటి రూపాయలు వస్తుంది కదా అన్న అని, మరి ఈ కోటి రూపాయలు వస్తే గనక రేపొద్దున్న ఈ అగ్రవర్ణాల యొక్క ఆటలు సాగుతాయా? ఎందుకంటే జనాభా పరంగా ట్వంటీ పర్సెంట్ ఉన్నాం, ఓన్లీ మాలా మాదిగలు వెళ్ళి వీళ్ళు కలిపి ట్వంటీ పర్సెంట్ ఉన్నాం. ట్వంటీ పర్సెంట్ అంటే యాక్చువల్ గా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో మనకున్నటువంటి డెబ్బై ఐదు స్థానాల్లో ఇరవై నుంచి ముప్పై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీలు ఓటు బ్యాంక్ ఉన్నటువంటి నియోజకవర్గాలు డెబ్బై ఐదు ఉన్నాయి. మనం ఈ ఎస్సీలు వేరే కులంతో గనక అలయన్స్ చేసుకుంటే రాజ్యాధికారానికి దగ్గరకు అవుతారు.
ఓకే.
అటువంటి పరిస్థితి ఉన్నా కానీ ఇప్పుడున్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ సోకాల్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వ్యాపారం కోసం అని చెప్పేసి పార్టీల వైపు వెళుతున్నారు. వాళ్ళ ఆలోచన మార్చుకొని కమ్యూనిటీ పరంగా వాళ్ళు వెళ్తే ఈ పార్టీకి కనీసం పదో పదిహేనో మంది ఎమ్మెల్యేలో ఎంపీలు అయి ఉండేవాళ్ళు ఓన్గా. ఇకపోతే ఈ దళితవాడ పంచాయతీ ఎందుకు కావాలి అంటున్నామంటే మనం ఆర్థికంగా పరిపుష్టంగా లేము, మనకి రాజ్యాధికారం రాజకీయాధికారం రావాలంటే ఆర్థికంగా మనం డెవలప్ అయితేనే అది మనకి సాకారం అవుతుంది కాబట్టి అని ఆలోచించి మనకి ఈ మనవాడ మన పంచాయతీ అనే నినాదాన్ని మేము తీసుకొచ్చాం.
ఓకే అన్న.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో మూడు వేల దళిత వాడలు, మూడు వేలు దగ్గర దగ్గర దాదాపుగా వెయ్యి జనాభా దాటినటువంటి ఉన్నాయి.
ఓకే అన్న.
వెయ్యి జనాభా దాటిని మా అధ్యక్షుల వారు మేము ఏం అడుగుతున్నాము అంటే
అంటే మీరు బేసు వెయ్యి అంటే వెయ్యి ఓటు ఉంటే పంచ ఓకే ఓకే
వెయ్యి ఓటింగ్, ఆ వెయ్యి జనాభానే
అంటే
జనాభానా ఓటింగా?
జనాభానే వెయ్యి జనాభానే
ఆహా ఓకే ఓకే.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది పంచాయతీలు ఉన్నాయి. అంటే సుమారుగా పదమూడు వేల పంచాయతీలు. దాంట్లో పదివేల పంచాయతీల్లో దళిత వాళ్ళు ఉన్నారు.
ఓకే.
పదివేల పంచాయతీలో దళిత వాళ్ళు ఉన్నాయి. అంటే ఈ శ్రీకాకుళం మొదలుకొని ఆ చివరి తడ మొదలుకొని ఆ తడ మొదలుకొని శ్రీకాకుళం వరకు కూడా దళిత వాళ్ళు. మనం ఎక్కడికి వెళ్ళినా ఊరికి చివరగా దళిత వాళ్ళు మనం ప్రత్యక్షం అవుతూనే ఉంటాయి. ఆ దళిత వాళ్ళలో మా సార్ ఏమంటారంటే తొలిసారిగా తొలి దఫాగా వెయ్యి జనాభా పైబడి ఏవైతే గ్రామాలు ఉన్నాయో వాటిని తొలి దఫాగా చేయమంటారు.
అంటే వెయ్యి జనాభానా వెయ్యి ఓటర్లా?
జనాభా జనాభానే
వెయ్యి జనాభా ఓటర్ కాదు,
అది క్లారిటీ ఉంది కదా.
అంటే పంచాయతీ పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఐదు వందల జనాభా ఉంటే ఒక పంచాయతీగా చేయొచ్చు.
వెయ్యి జనాభా పంచాయతీరాజ్.
అదే విధంగా మొన్న లంబాడీ తాండాలను ఐదు వేల జనాభాలో ఉన్న లంబాడీ తాండాలను కూడా పంచాయతీలుగా చేశారు.
అవును.
మేమేం కొత్తగా అడగట్లేదు. ఆల్రెడీ ఊరు బయట ఉన్నాం, ఊరు బయట వెలువబడి ఉన్నాం. కాబట్టి డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మీరు పరిపాలిస్తున్నారు.
ఇంతవరకు మాకు ఎటువంటి అభివృద్ధి లేదు, మేము వాళ్ళ కోసం పాటుపడుతున్నాం, వాళ్ళ కోసం పాటుపడుతున్నాం, ఎస్సీల కోసం పాటుపడుతున్నాం అని అన్ని పార్టీలు చెప్పుకుంటున్నాయి. తీరా చూస్తే ఇక్కడ అభివృద్ధి లేదు. అయ్యా మీరు మా కోసం అయితే పరిపాలన చేయక్కర్లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల ఎంతో కొంత మేము చదువుకున్నాం, మా పరిపాలన ఏదో మేము చేసుకోగలం, మాకు రాజ్యం వద్దు, మాకు రాష్ట్రం వద్దు, మేమున్నటువంటి మా పల్లెను మేము పరిపాలించుకుంటాం, ఆ అవకాశాన్ని మాకేమో అడుగుతున్నాం.
ఓకే.
ఎందుకంటే ఈ మూడు వేల పంచాయతీలు కనుక చేస్తే దళిత వాడల్ని ఈ సంవత్సరం పద్దెనిమిది వేల కోట్లు మనకు కేటాయించారు సప్లాన్ నిధులు, పంచాయతీ ఎస్సీ సప్లాన్ నిధులు, sub plan నిధులు.
ఓకే. పంచాయతీలకి S C sub plan. Okay okay.
ఈ మూడు వేలు గనక మీరు గనక కేటాయిస్తే సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు వస్తాయి ఒక ప్రతి పంచాయతీకి.
పంచాయతీ ప్రతి పంచాయతీ
ఓకే.
అసలు ఇంతవరకు మేజర్ పంచాయతీకే కోటి నుంచి కోటిన్నర రూపాయలు అది నిధులు తెచ్చుకోగలిగితేనే వస్తాయి.
ఓకే.
కానీ ఈ దళిత వాడల పంచాయతీలు చేస్తే గనక పంచాయతీకి వచ్చేసి రెండు కోట్ల రూపాయలు వస్తాయి సంవత్సరానికి. అంటే ఐదు సంవత్సరాలకి ఐదు రెళ్ళు పది పది కోట్ల రూపాయలు వస్తాయి.
ఓకే.
పది కోట్ల రూపాయలు ఆ నిధులు వచ్చేటటువంటి పంచాయతీ అంటే అది ఏ విధంగా డెవలప్ అవుతుందో ఊహించుకోవచ్చు.
అవును.
ఒక కార్పొరేట్ స్కూల్ పెట్టుకోవచ్చు, కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకోవచ్చు, మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టుకోవచ్చు, డ్రైనేజీ సిస్టమ్ మెరుగుపడుతుంది.
అవును. అవును.
మనకి ఏ అయితే అవసరం అవుతాయో ప్రతిదీ మనం చేసుకోవచ్చు. ఇంకా మౌలిక వసతులకు కొదవ ఉండదు.
మౌలి మౌలిక వసతులకు కొదవ ఉండదు.
ఇంకొకటి కూడా ఏంటంటే మన అరబ్ కంట్రీస్కి వెళ్తే ఎలక్ట్రిసిటీ ఫ్రీ,
ఓకే.
అది కూడా చేసుకోవచ్చు మనకి. అంటే ఈ సారు మా అధ్యక్షుల వారు ఎందుకు ఆలోచించి ఇది పెట్టారు అంటే ఆర్థికంగా మనం ఈ విధంగా అయితే పరిపుష్టం అవుతాం. సమాజంలో మన పట్ల ఇప్పుడు సమాజంలో ఆ అంటరాని వాళ్ళని ఎందుకు వస్తుంది? డబ్బు ఉన్నప్పుడు అంటరానితనం ఉండదు.
అవును.
అప్పుడు మన వాడలు అభివృద్ధి చెందుతాయి. మన మనకున్నటువంటి ఏమైనటువంటి పోడు భూములు కానీ ఇలాంటివి కానీ ఏమైనా ఉంటే అదే సొమ్ముతో వాటిని బాగు చేసుకునే వెసులుబాటు మనం ఏదైనా చేసుకోవచ్చు. పర్టికులర్ గా వేరే పెత్తందారులు వచ్చి మన మీద పెత్తనం జలాయించేటటువంటి అవకాశం ఉండదు. మన వాడలో మనమే పాలించుకుంటాం. అది మన వాడ, మన పంచాయతీ, మన పాలన, Separate complete.
separate separate government ఇంకా.
అక్కడ ఉన్నటువంటి
అవును. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే మరి పంచాయతీకి వచ్చే నిధులను కూడా దారి మళ్లించిన పరిస్థితులు మనం చూస్తున్నాం.
అవును, దానికోసం కూడా పోట్లాడాల్సి వస్తుంది.
అంటే అప్పుడు జరగదని గ్యారంటీ ఏమైనా ఉంటుందా?
మేము ఉన్నది అందుకే. మా అధ్యక్షుల వారు పివి సునీల్ కుమార్ గారు మమ్మల్ని ఒక సైన్యంగా తయారు చేసి ఈ రోజు నాడు లక్షల మందిని తయారు చేసి, ఎందుకంటే అందులో నిజాయితీ ఉంది, అందులో సబ్జెక్ట్ ఉంది, అందులో లక్ష్యాలు ఉన్నాయి, డీవియేట్ అవటానికి ఏమీ లేదు. కాబట్టి ఈ రోజు నాడు మన రాష్ట్రంలో ప్రతిరోజు నైటు ప్రతిరోజు నైటు మాలపల్లికి వెళ్ళి మీటింగ్ పెట్టి అవేర్నెస్ కల్పించినటువంటి సంస్థ గాని ఏదైనా ఉంది అంటే ఈ రోజు నాడు అది ఏమే. ఒక రోజుకొచ్చి ముప్పై నుంచి నలభై మీటింగులు జరుగుతాయి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మాలపల్లిలో మాదిగపల్లిలోను. అటువంటి ఘనత సంగతి సాధించింది ఎయిమ్ ఒకటే. అయితే ఈ దళితవాడ పంచాయతీ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మా పిల్లలకి చదువుకోవటానికి చెప్పండి చెప్పండి
అంటే ఒకటి ఇక్కడ క్రాస్ చేయాలన్నా అంటే అన్ని వాడలకి వెళ్తారా లేకపోతే కేవలం మాలపల్లికి వెళ్తారా?
అన్ని వాడలకి వెళ్తాం,
అన్ని వాడలకి వెళ్తున్నారు, అందరినీ అవేర్నెస్ చేస్తున్నారు, ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఉంది కదా, ఏదైతే దళితవాడ పంచాయతీ, అందరూ కలిపే ఉంటారా ఎవరి ద్వారా సపరేట్ ఏమైనా ఉండే అవకాశం ఉందా?
అందరిని అవేర్నెస్ చేస్తాం. అవును, ఇప్పుడు ఒక్కో చోట మాలా మాదిగలు పక్క పక్కనే ఉంటారు, కలిసిపోయి ఉంటారు.
అవును అవును
అప్పుడు ఒకటే అవుతుంది, అది
ఓకే
ఒకే పంచాయతీ అవుతుంది. ఇప్పుడు మాతో పాటుగా మా సహోదరుల గురించి కూడా మేము పోట్లాడుతున్నాం. రేపొద్దున మేము పోట్లాడింది ఆ ఫలాల వాళ్ళు కూడా అనుభవిస్తారు. అప్పుడు డీవియేషన్ అనేది ఉండదు.
ఓకే,
ఇప్పుడు అల్టిమేట్ గా మనకు కావాల్సింది ఏంది? రాజ్యాధికారం.
అవును,
అది కావాలి అంటే ముందు మనం ఆర్థికంగా పరిపుష్టం అవ్వాలి. మూడు వేల పంచాయతీలు అంటే నాటే జోక్, మూడు వేల సర్పంచులు అంటే నాటే జోక్.
అవును. అంటే ఈ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందంటారు?
ప్రాసెస్ ఆల్రెడీ అయిపోవటానికి సిద్ధంగా ఉంది. మొన్న అధ్యక్షులు వారు సీఎం గారిని కలిశారు, మా గోడు చెప్పారు, మా ప్రాసెస్ చెప్పారు. ఇదిగో మా మా పరిస్థితి ఇది, మాకు మీరు పద్దెనిమిది వేల కోట్ల అక్కర్లా, ఇరవై వేల కోట్ల అక్కర్లా, ఆరు వేల కోట్ల రూపాయలు ప్రస్తుతం ఇస్తే చాలు, మాకున్నటువంటి వాటిని దళిత పంచాయతీలు గుర్తించమని అడగటం జరిగింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. సీఎం గారు సానుకూలంగా స్పందించారు. కులగణన అయిన వెంటనే
పదిహేనో తారీఖు దాటిందాక.
కులగణన అయిన వెంటనే మీకు జీవో ఇచ్చేస్తామని చెప్పేసి డిక్లేర్ చేయడం జరిగింది.